చాలా అప్పుల బాధలు ఉన్నాం సార్.
మా సహకరించడం అయితే మా ప్రాణాలు పోకుండా కాపాడి. దానికి అంబేద్కర్ విగ్రహం కన్నా ఇట్లా మేము రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు, ఆయనకు చెప్పుకోవడానికి వచ్చినాం. మాట్లాడతా మాట్లాడతా అన్న పట్టుకో.
చాలా అప్పుల బాధలు ఉన్నాం సార్.
మా సహకరించడం అయితే మా ప్రాణాలు పోకుండా కాపాడి. దానికి అంబేద్కర్ విగ్రహం కన్నా ఇట్లా మేము రాజ్యాంగం బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం రాసిండు, ఆయనకు చెప్పుకోవడానికి వచ్చినాం. మాట్లాడతా మాట్లాడతా అన్న పట్టుకో.
ఇక్కడ ఏమన్నా అన్నమా సార్? మేము ఏమన్నా
మాట్లాడి ఒక్కసారి మాట్లాడిపోతా, మాట్లాడి అంబేద్కర్ గారు మాట్లాడిపోతాం.
నెట్టేస్తారు సార్. మేము ఏమన్నా సార్ ఉంటే మాట్లాడదాము, మా బాధలు కష్టాలు చెప్పుకుంటాం సార్.
అరెస్ట్ మాట్లాడి అరెస్ట్.
ఎందుకు సార్ మమ్మల్ని ఇట్లా ఊరికనే అటో ఇబ్బంది పెడుతున్నారు?
చెప్పులున్నాయి కింద కింద చెప్పులున్నాయి. అన్న సీఎం గారు 750 కోట్లు రిలీజ్ చేసిన చెప్పులున్నాయా?
ఎందుకు సార్ ఇట్లా చేస్తున్నారు సార్ మమ్మల్ని?
అంది అన్న 750 కోట్లు ఇచ్చినామని అబద్ధం మాటలు చెప్పిండు. సర్పంచ్లకు ఒక చిన్ని గవ్వ చేయలేదు. ఎస్ఐ గారు 750
2023-24 ఆర్థిక సంవత్సరం సంబంధించి 750 2023-24 ఆర్థిక సంవత్సరం 750 కోట్లు ఇచ్చినామని మంత్రి గారు ముఖ్యమంత్రి గారు చెప్తారు.
అన్న చిన్ని గవ్వ చేయలేదు.
అది ఓన్లీ ముఖ్యమంత్రి గారు గెలిచిన సందర్భంగా ఎన్ఆర్జీఎస్ కేంద్ర ప్రభుత్వం నిధులే ఇచ్చారు తప్ప గ్రామ పంచాయతీకి సంబంధించిన నిధులు ఏ రోజు ఇవ్వలేదు. ఎందుకంటే ఆయన అబద్ధపు మాటలు చెప్తున్నారు ముఖ్యమంత్రి గారు కూడా.
అన్న అన్న
మేమేమంటున్నాం, మేము పెండింగ్ బిల్లులకే మా డబ్బులు ఇవ్వంటున్నాం, మేము కష్టం చేసినాం, మీరు ఎవరికో ఇచ్చారు.
డిసెంబర్ 1 చేయకపోతే మా
మొన్న మీరు స్పెషల్ ఆఫీసర్లు పెట్టి మీరు సొంతంగా తీర్మానాలు చేసి మీ కాంగ్రెస్ నాయకులకు ఇచ్చారు ఆ డబ్బులు, కానీ మాకు ఇవ్వలేదు. మేము అంతకుముందు కష్టపడ్డాం, మీరు గతంలో కష్టపడ్డ కాంట్రాక్టర్లకు అందరికి డబ్బులు ఇచ్చారు కదా.
మేము రోడ్ల మీద కాబట్టి
మీ కాంట్రాక్టర్లం కాదు, గ్రామ నాయకులం, గ్రామాలలో ఉన్న నాయకులు మేము మండలాలకు సంబంధించిన మీ స్టేట్ రాజకీయాలలో కాదు కదా.
700 మంది చెప్పులు చెప్పులు
మమ్మల్ని ఎందుకు మా మీద ఇంత కక్షపూరితంగా చేస్తారు అని చెప్పేసి
ఉంటుందా?
మీరు రోడ్డు ఎక్కే పరిస్థితి కూడా లేదు కదా, ఎట్లా చెప్తారు దీన్ని?
సార్ సార్ మేము చాలా ఏమంటున్నాం సార్, మాట్లాడుతున్నాం కదా అక్కడ, ఎందుకు సార్?
ఆల్రెడీ మేము ఎక్కినాం కదా, ఆల్రెడీ మేము ఎక్కాం సార్. రిక్వెస్ట్, మేము మాట్లాడిపోతున్నాము. ఇదేం ప్రజాస్వామ్యం సార్? ఇదేం ప్రజాపాలన సార్? ఇదేం ప్రజాపాలన? ఇదేం ప్రజాస్వామ్యం?
ఒక మాట
ఇదేం దోపిడీ వ్యవస్థ? మా సమస్యను కనీసం ప్రెస్ మీడియా వాళ్ళతో మాట్లాడుకున్నందుకు వచ్చినాం ఇక్కడికి. మీడియా వాళ్ళతో మాట్లాడుకున్నందుకు వస్తే మమ్మల్ని అరెస్ట్ చేయడం ఎక్కడండి?
మా సాధారణ మీడియా కన్నా కష్టం.
నేను ధర్నా చేసినామా? రాస్తారోకా చేసినామా? ఏమంటే లొల్లి పెట్టినామా? ఏమంటే దొంగతనం చేసినామా? మేము ఏమిటికి వచ్చినామండి? మేము కేవలం మాట్లాడుతున్నాం, మీడియా వాళ్ళతో మాట్లాడడానికి మేము ఇక్కడికి వచ్చినాము. మీడియా పాయింట్లో మాట్లాడుతున్నాం మేము అంతే. సర్పంచులం సార్, మా బిల్లులు పెండింగ్లు రావాలి కాబట్టి మా బిల్లులు రావడం కోసం మేము ఇక్కడికి వచ్చినాం. ఊరికనే ఆరుగురు వచ్చినాం మేము అంతే, వేల మంది రాలేదు.
2000 సార్, 2020
ఊరికనే దౌర్జన్యంగా అరెస్ట్ చేస్తాడండి. మేము ఏం చేసినాము? ఇవాళ ముఖ్యమంత్రి గారికి మేము చెప్తున్నాం, మా సర్పంచుల ఉసురు తగులుతుంది, మీరు అర్థం చేసుకోండి. మీరు ఏదేమైనా కూడా మా పెండింగ్ నిధులు విడుదల చేయాలి. మమ్మల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఇటువంటి అరాచక చర్యలు, ఇది ప్రజాపాలన అంటున్నారు, ప్రజా ప్రభుత్వం అంటున్నారు.
2023
ఇది ప్రజాపాలన కాదు, ప్రజాప్రభుత్వం కాదు, ఇది దోపిడి ప్రభుత్వం.
750 కోట్లు కేంద్రం నుంచి
దోపిడి ప్రభుత్వంగా ఈనాడు ఈ వ్యవహరిస్తా ఉన్నారు. ఈ పోలీసుల వ్యవస్థ ఈ పద్ధతిగా అని చెప్పేసి కూడా మా సర్పంచుల తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిధులు తప్ప 750 కోట్లు ఇచ్చిన చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్తారు. ఆ 750 కోట్లు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు తప్ప వేరే నిధులు కాదు అవి. రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులు మాకు ఇవ్వాలి. మీరు గతంలో పెండింగ్లో ఉన్న బిల్లులని మీరు ఏదో ఇలా బిల్డింగ్లు కట్టిరో ఆ బిల్డింగ్ల అమౌంట్ అయితే మీరు రిలీజ్ చేస్తున్నారు కాంట్రాక్టర్లకు. మేము కాంట్రాక్టర్లం కాదు, మేము ఓన్లీ గ్రామ నాయకులం, గ్రామాల్లో అభివృద్ధి చేసిన నాయకులం కాబట్టి మమ్మల్ని ఆదుకోవాలి ముఖ్యమంత్రి గారు. ఎందుకు మా మీద ఇంత కక్షపూరితంగా?
ఆ గ్రామ ప్రజలు చూసారు, ఆ గ్రామ ప్రజలను కూడా మేము కలుపుకొని మేము రోడ్ల మీద దిగ్బంధానికి కానీ మేము ఏం చేసినామని తీసుకోబోతున్నాం? పోలీస్ స్టేషన్కు ఏం చేసినామని తీసుకోబోతున్నారు చెప్పు.
ప్రెస్ క్లబ్ లో పెట్టుకోవచ్చు కదా, ప్రెస్ క్లబ్ లో పెట్టుకోవచ్చు కదా.
మేము ఆందోళన చేసినామా?
మీ ప్రాబ్లం అది కాదే, ప్రెస్ క్లబ్ లో పెట్టుకోవచ్చు కదా.
మేము దిష్టి పెట్టినామా? మేము ప్రభుత్వాన్ని అవును ఈడ మాట్లాడుతాం. బాబాసాహెబ్ అంబేద్కర్ అన్న మీరు ఒక మాట బాబాసాహెబ్ ఓకే సార్, నేను ఒక సర్పంచ్, నేను గ్రామాల్లో అభివృద్ధి చేసినాము.
కరెక్టే కానీ ఇక తెలియదు ఏం లేదు. లోనికి వెళ్ళా, అవతలకి వెళ్ళి. అవునా?
అన్న అన్న
ప్రెస్ క్లబ్ పెట్టుకుంటే అయిపోయాయి కదా.
నా పేరు శ్రీ.